నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. రామగుండం కమిషనరేట్ లో పట్టుబడిన వృద్దురాలి మెడలో బంగారు గొలుసు దొంగతనం చేసిన అంతర్జిల్లా నేరస్తుడు. నిందితుడి వివరాలు: అల్లెపు కృష్ణయ్య, సన్ ఆఫ్ వెంకటయ్య, నివాసం ప్రశాంత్ నగర్, సిద్దిపేట టౌన్. 2 తులాల బంగారు గొలుసు చెన్నూరు పట్టణమునకు చెందిన జంగ మానెమ్మ అను ఆమె తన పని నిమిత్తం పాత బస్టాండులో ఏరియాకు రాగా, అక్కడ పైన తెలిపిన వివరాలు గల నేరస్తుడు ఒంటరిగా ఉన్న ఆమెను గమనించి, ఆమె వెంబడించి, తన వద్దకు వచ్చి మాటల్లో పెట్టి, ఆమెను గ్రోమోర్ షాప్ పక్కన గల నిర్మానుష ప్రదేశమునకు తీసుకొని వెళ్లి, అక్కడ వృద్ధురాలిని ఆమె మెడలో ఉన్న బంగారు గొలుసు ఇవ్వమని, లేకపోతే గొంతు నులిమి చంపుతానని బెదిరించి, బలవంతంగా వృద్ధురాలి మెడలో ఉన్న 2 తులాల బంగారు గొలుసును లాక్కొని అక్కడి నుండి పారిపోయాడు. అనంతరం జంగ మానమ్మ ఫిర్యాదు మేరకు ఎస్ఐ వెంకటేశ్వరరావుకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ, పై అధికారుల ఉత్తర్వుల మేరకు ఆ దొంగని పట్టుకోవడానికి స్పెషల్ టీం ఏర్పాటు చేసి గాలిస్తుండగా, మార్చి 13 ఉదయం 8 గంటల సమయంలో ఎస్ఐ వెంకటేశ్వరరావుకు తన సిబ్బందితో కలిసి కొత్త బస్టాండ్ సమీపంలో పెట్రోలింగ్ చేస్తుండగా, నిందితుడు పోలీసు వారిని చూసి పారిపోవడానికి ప్రయత్నించగా పట్టుకొని పంచుల సమక్షంలో పంచనామా నిర్వహించి కేసు నమోదు చేశారు. ఈ కేసులో నిందితుడిని పట్టుకోవడానికి కృషి చేసిన Assistant Commissioner of Police Jaipur Chennur Inspector K Ravinder మరియు P Subbarao, SI K Venkateswararao, SI V Sampath మరియు హెడ్ కానిస్టేబుళ్లను అభినందించారు.
ఇద్దరు యువకులు భీమారంలో ఇంకొక ఇద్దరికి గాంజాయి అమ్ముతున్నారని సమాచారం మేరకు భీమారం Sub Inspector of Police శ్వేత, వారి యొక్క సిబ్బంది భీమారం గ్రామ శివారులో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో దుర్గం సందీపు, దుర్గం సంజయ్ వీళ్ళు కాసిపేట, దుర్గం సందీపు కాసిపేట గ్రామము, దుర్గం సంజయ్ అంకుషాపూర్ గ్రామము. వీళ్ళు బైక్పై రావడం జరిగింది. అక్కడనే వనపర్తి కరుణాసాగర్ అండ్ రావుల ఆదర్శ్ అనే ఇద్దరికి ఈ గాంజాయి అమ్ముతూ ఉంటే వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఈ దుర్గం సందీపు, దుర్గం సంజయ్ వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు రామ్టెక్కి స్వస్తి కుమారు, జునేరి శ్రీనివాస్ వీళ్ళు కూడా గంజాయి వినియోగదారులు. వీళ్ళ దగ్గర కూడా గంజాయి తీసుకోవడం జరిగింది. ఈ ప్రాపర్ పంచనామా అనంతరము ఈ ఆరుగురిని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ దుర్గం సందీపు, దుర్గం సంజయ్ అనే వాళ్ళు ప్రధాన నేరస్తులు. వీళ్లకు గతంలో కూడా ఈ గంజాయి రవాణా చేయడము, అమ్మడంలో కూడా నేర చరిత్ర ఉంది. వీళ్ళు ఈజీ మనీ, ఫస్ట్ వీళ్ళు గంజాయికి అలవాటు పడి ఈజీగా మనీ వస్తుందనే ఉద్దేశంతో మహారాష్ట్రలోని చంద్రాపూర్, బలార్షా ఆ ప్రాంతానికి ట్రైన్లో ప్రయాణం చేయడము, అక్కడ అన్నోన్ పర్సన్స్ దగ్గర గంజాయి తీసుకొని వచ్చి ఇక్కడ యువతకు అమ్మి డబ్బులు చేసుకోవడం చేస్తున్నారు. ఈ విషయంలో ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. గంజాయి అనేది యువతని నిర్వీర్యం చేస్తుంది, మానవ సంబంధాలని నష్టపరుస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ఇందులో చూసినట్లయితే A3, A4 28 years, 23 years, 19 సంవత్సరాలు, 20 సంవత్సరాలు. ఈ దుర్గం సందీప్, దుర్గం సంజయ్ ఇచ్చిన సమాచారం ప్రకారం ఇంకా 12 మంది వరకు బయట ఉన్నారు. వాళ్ళు కన్జ్యూమర్స్. వాళ్ళ దగ్గర ఇమీడియట్లీ ఈ గంజాయి దొరకలేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళని ప్రెస్లో చూపించట్లేదు. యాక్చువల్లీ 12 మందికి ఇప్పుడు కౌన్సిలింగ్ చేస్తాము. వాళ్ళ పేరెంట్స్ సమక్షంలో కూడా కౌన్సిలింగ్ చేసి వాళ్ళ యొక్క ప్రవర్తన ప్రాపర్గా ఉండేటట్లు చూసి ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ దగ్గర కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి ఏమిటంటే, ఈ గంజాయి మహమ్మారి అనేది మీకు మీ ఊర్లో కానీ, మీ కుటుంబంలో కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ ఏ ఒక్కరు కూడా వాళ్ళు తాగుతున్నట్లు తెలిసినా, వినియోగిస్తున్నట్లు తెలిసినా సమాచారం ఇవ్వండి. ఎందుకంటే మీరు సమాచారం ఇస్తే మీ వాళ్ళపైన ఎలాంటి కేసు కూడా ఉండదు. కానీ వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఎవరైతే గంజాయిని అమ్ముతున్నారో వాళ్ళని పట్టుకొని జైలు పంపడం జరుగుతుంది. ఈ యొక్క డ్రగ్ ఫ్రీ, గంజాయి ఫ్రీ మంచిర్యాల జిల్లా ఏర్పాటు చేయడం కోసం, రామగుండం కమీషనరేట్ చేయడం కోసం ప్రజలు సహకరించాలని కోరుకుంటున్నాము. ఈ కేసులో ఇన్ఫర్మేషన్ పెట్టి చాకచక్యంగా వ్యవహరించి వీళ్ళని పట్టుకున్న శ్వేత ఎస్ఐ భీమారం గారిని, P Mallaiah head constable Bheemaram, M Muthaiah head constable Bheemaram, Karthik PS Srirampur, Mohammed Nazeer constable Bheemaram, CH Satish PS Bheemaram నాకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ కేసులో ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసిన చెన్నూరు రూరల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు ఈ మొత్తాన్ని ప్రత్యేకమైన టీం ఏర్పాటు చేసి జైపూర్ సబ్ డివిజన్లో ఎలాంటి జరగకుండా ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఆన్ గాంజా మీద ఏర్పాటు చేసిన ఏసీపీ జైపూర్ వెంకటేష్ గారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారికి సూటబుల్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.